హాయ్ అండి, welcome to Anuradha healthy kitchen. ఎలా ఉన్నారు? బాగున్నారు? అందరూ బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అందరూ బాగుండాలని దేవుడి దయవల్ల అందరూ మేము ఉండాలి. ఈరోజు మన వీడియో ఏంటంటే, నేను హెయిర్ కలర్ గురించి చిన్న టిప్ అయితే మీకు చెప్పబోతున్నా, యూజ్ అవుతుందని. ఇప్పుడు హెయిర్ కలర్ ప్యాకెట్ ఒకటి 30 రూపీస్ తీసుకున్నాను నేను. కలర్ నాకు వైట్ హెయిర్ ఉంది, కలర్ రావడం కోసం నేను ఒక కప్పు పెరుగైతే తీసుకున్నా, 2 చిన్న బీట్రూట్ అయితే తీసుకున్నాను. వాటిని నేను జ్యూస్ చేసుకున్నాను, బీట్రూట్ ముక్కలుగా కట్ చేసుకొని. ఆ హెయిర్ కలరు మంచి కలర్ ఇంకా ఎక్కువగా రావాలనుకుంటే పెరుగు బీట్రూట్ మిక్స్ చేసుకుంటే పెరుగు వల్ల ప్రోటీన్స్ ఉంటాయి హెయిర్కి, ఇంకా బీట్రూట్ వల్ల ఇంకొంచెం మనకి కలర్ బాగా వస్తుంది. ఆల్రెడీ అందులో ఉసిరి నిమ్మ అన్నీ కలిపి మిక్స్ అయ్యి ఉంటాయి కదా ప్యాకెట్లో. మనం ఈ బీట్రూట్ జ్యూస్ పెరుగు మిక్స్ చేసుకొని కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి ఆ కలర్ని అయితే ఒక బౌల్లోని. చూడండి, జ్యూస్ అయితే చేసుకొని తీసుకొని వస్తాను నేను. తర్వాత ప్రాసెస్ అయితే ఏంటో చూసేద్దాం. జ్యూస్ చేసి తీసుకొచ్చా బీట్రూట్ ముక్కలుగా కట్ చేసుకొని ఒక బౌల్లో నేను ఆ ప్యాకెట్ అయితే తీసుకున్నా. ఒక ప్యాకెట్ అయితే నా హెయిర్ సరిపోతుంది, నాది చిన్న హెయిర్ కాబట్టి హెయిర్ని బట్టి చూసుకొని తీసుకోండి. బీట్రూట్ జ్యూసు వడకట్టేసి తీసుకొచ్చాను నేను. పిప్పంతా పడేసి కొంచెం కొంచెం వేసుకొని మిక్స్ చేసుకుందాం. పెరుగు కూడా వేసుకొని, పెరుగు కూడా కొద్ది కొద్దిగా వేసుకొని బాగా ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసేసుకుందాం. అది బాగా మిక్స్ అయిన తర్వాత చక్కగా మొత్తం మిక్స్ చేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన నానబెట్టేసుకుందాం. ఆ హెయిర్ కలరు ప్యాక్ అయితే ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకొని ఆ తర్వాత హెయిర్కి యూజ్ చేసుకోవాలి. నేను చూడండి ఎలా కలిపాను, గట్టిగా కలపాలి, పల్చగా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు. రెండు విధాలుగా గట్టిగా మీడియంగా అయితే ఉండాలి. పల్చగున్నా కారిపోతుంది, బాగా గట్టిగా ఉన్నా కూడా ఇబ్బంది. మీడియంగా కలుపుకోవాలి, అలా ఉండలు లేకుండా అలా బాగా కలపాలి. ఈ హెయిర్ కలర్ టిప్ అయితే మీకు చాలా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. చక్కగా ఇప్పుడు హెయిర్ కలరు వాడే వాళ్ళు ఎవరైనా ఉంటే మంచి, ఇంకా మనకి ఆ హెయిర్ కలర్ ప్యాకెట్లో ఉన్న కలర్ కంటే కూడా ఇంకొంచెం షైనీగా ఇంకొంచెం కలర్గా రావాలని అనుకుంటే బీట్రూట్ అనే టిప్ని యూజ్ చేశారంటే హెయిర్ కలర్లో ఇంకొంచెం కలర్ బాగా గ్రోత్ కలర్ అనేది బాగా వస్తుంది. ఆల్రెడీ నా హ్యాండ్ చూడండి ఎంత బాగా పండిందో. నేను కలిపి మిక్స్ చేయడం వల్లే హ్యాండ్ బాగా పండిపోయింది, తేడా అక్కడే మనకి తెలిసిపోతుంది. చాలా బాగుంది అసలు. నేను హెడ్ బాత్ చేసిన తర్వాత కూడా మీకు కలర్ అయితే నా హెయిర్ కలర్ అయితే చూపిస్తాను. నాకు వైట్ హెయిర్ బాగా ఉంది ముందు, అది ఎంత కలర్ వచ్చింది అనేది. మిగతా హెయిర్ కూడా లైట్గా వస్తుంది కలరు, కాకపోతే హెయిర్ అనేది షైనీగా ఉంటుంది మనకి హెయిర్ కలర్ వల్ల. నేను హ్యాండ్తో అయితే అప్లై చేసేస్తున్నాను, బ్రష్తో కూడా వేసుకోవచ్చు, కానీ నాకు హ్యాండ్తో అప్లై చేసుకోవడం అనేది ఈజీగా ఉంది. మనకి ఎలా ఈజీగా ఉంటే అలా అప్లై చేసుకోవడం బెస్ట్ కదా, అందువల్ల నేను హ్యాండ్ యూజ్ చేసుకొని వేసేసుకుంటున్నాను. అట్లా హెయిర్ కలర్ మొత్తం హెయిర్ అంతా పట్టించేసి మొత్తం నేనైతే ఫ్రంట్ చూడండి, నాకు హెయిర్ కొంచెం గ్రోత్ అయితే తగ్గింది, ఊడింది. కొంచెం కేర్ తీసుకొని పెంచుకోవాలి హెయిర్. తర్వాత బ్యాక్ కూడా మొత్తం అలా వేసేసుకున్నాను. ఫ్రంటే ఎక్కువగా వేసుకున్నా, వైట్ హెయిర్ ఉంది కాబట్టి. ఇప్పుడు ఈ కాలంలో చూసుకుంటే చిన్న వయసులోనే అందరికీ వైట్ హెయిర్ వచ్చేసి తల పండిపోతుంది తొందరగానే.
ఏం చేస్తాం, ఇంక తప్పదు కదా. ఇట్లాంటి హెయిర్ కలర్స్ అవి ఇవి యూస్ చేసుకొని కలరు చేంజ్ చేసుకోవాలి. నాకు ఇప్పటి నుంచి కలర్ ఎందుకులే బ్లాక్ కలర్ యూస్ చేయడం, బ్లాక్ అన్నా అవి బాగా తెల్లబడిపోలేదు కదా వెంట్రుకలు. నా ఏజ్ కూడా ఏమీ పెద్దగా ఉండదు కదా, చిన్న వయసు అనేసి నేను కొంచెం ఏజ్ని బట్టి హెయిర్ కలర్ యూస్ చేస్తేనే బాగుంటుంది. అదే నలుపు కలర్ అయితే మరీ కొంచెం ఏజ్ ఉన్నప్పుడు హెయిర్ కలర్ వేస్తే ముసలి వెంట్రుకలకి వేసినట్టు ఉంటుంది కదండి వైట్ హెయిర్కి. అందువల్ల నేను ఇదే పాటిస్తాను, ఇట్లా అయితే చాలా బాగుంటుందని. నా వీడియోలు మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా చూసిన వాళ్ళు ప్లీజ్ ఒక లైక్ కొట్టండి. లైక్ కొట్టడం చాలామంది మర్చిపోతున్నారండి. చూడండి హెయిర్ నేను హెడ్ వాష్ చేసిన తర్వాత ఎలా ఉందో. ముందైతే కనుక హెయిర్ బాగా మంచి బర్గండి కలర్లోకి అయితే వచ్చింది. బ్యాక్ సైడ్ హెయిర్ కూడా బాగా షైనీగా ఉంది. ఇట్లా హెయిర్ చూపిస్తే మీకు కూడా అర్థమవుతుంది కదా. ఈ కలర్ అనేది మనకి ఎండలోకి వెళ్తే ఇంకా బాగా షైనీగా ఉంటుంది. కొంచెం నేను లోపల రూమ్లో ఉండడం వల్ల కనిపించట్లా, ఎండలోకి వెళ్తే బాగా మెరుస్తుంది షైనీగా. నా హెయిర్ అయితే ఊడిపోయిందండి, గ్రోత్ తక్కువగా ఉంది, గ్యాప్ చాలా వచ్చేసింది అక్కడ. దాన్ని కూడా నేను కేర్ తీసుకోవాలి. ఆ కలర్ చూసారా ఎంత బాగా వచ్చిందో, ఎండలోకి వెళ్తే ఇంకా బాగా షైనీగా బాగా కనబడుతుంది. ఈ హెయిర్ కలర్ టిప్ ఎవరికైనా నచ్చినట్టయితే తప్పనిసరిగా నా ఛానల్లో చూసి ఫాలో అయ్యి నాకు లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. వీడియో షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల మాకు ఈ ఛానల్ బాగా ఇదవుతుంది. షేర్ చేయడం వల్ల ఛానల్కి యూజ్ అవుతుంది చాలామందికి. లైకులు కొట్టడం వల్ల, నాకు లైకులు కొట్టడం వల్ల ఛానల్ చాలామంది తెలుస్తుందండి. లైకులు అయితే మాకు చాలా అవసరం. ఒక లైకు చూడండి, నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఒక లైక్ అయితే కొట్టండి ప్లీజ్ ప్లీజ్, ఒక లైక్ కొట్టేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Anuradha healthy kitchen. ఏంటండి చూస్తున్నారు, నేను చెప్తున్నాను కదండి 200 సబ్స్క్రైబర్స్ అయితే నా ఛానల్కి 1000 సబ్స్క్రైబర్స్ పూర్తవుతారని. ఎన్నిసార్లు చెప్పినా కూడా ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదు, ఒక లైక్ కొట్టట్లేదు. అర్థం చేసుకోండి ప్లీజ్. ఛానల్లో అంత కష్టపడి నడిపిస్తున్నాం కదా, ఉపయోగపడే పెడుతున్నాము. ఏదో నేను పెడుతున్నాను కదా వీడియోస్ అయితే కనుక చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయట్లేదు, లైక్ కొట్టలేదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.